ప్రతి ఒక్క ప్రజావాణి దరఖాస్తును పరిష్కరించి శనివారంలోగా ఆన్లైన్లో పొందుపరచాలని జిల్లా కలెక్టర్ కె హైమావతి అధికారులను ఆదేశించారు. సోమవారం ప్రజావాణి కార్యక్రమంలో సందర్భంగా ఐడిఓసిలోని సమావేశ మందిరంలో జిల్లా అదనపు కలెక్టర్లు గరిమా అగ్రవాల్, అబ్దుల్ హైమద్లతో కలిసి జిల్లా కలెక్టర్ ప్రజల నుండి వివిధ సమస్యలపై అర్జీలను స్వీకరించారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు జిల్లా అధికారులతోటి ఇప్పటి వరకు ప్రజావాణి కార్యక్రమాల ద్వారా స్వీకరించిన దరఖాస్తుల పరిష్కారం మరియు పెండింగ్ వివరాల శాఖలు వారీగా రివ్యూ చేసి జిల్లాలోని ప్రజలకు ప్రజావాణి కార్యక్రమంపై సదాభిప్రాయం కలిగేలా అధికారులు వారి వారి శాఖలకు వచ్చినటువంటి ప్రజావాణి ఫిర్యాదులను తక్షణమే పరిష్కరించి ప్రజలకు న్యాయం చేసి ఆయా వివరాలను ఆన్లైన్లో పొందుపరచాలని అన్నారు. ఒకవేళ ఆయా సమస్యలు మీ పరిధిలో లేనట్లయితే ఆ వివరాలను కూడా ఆర్జీదారుకు స్పష్టంగా తెలియజేయాలని ఆదేశించారు. సమీక్షకు హాజరు కాని జిల్లా అధికారుల నుండి సంజాయితీ కోరాలని కలెక్టరేట్ ఏవోను ఆదేశించారు. ఈరోజు ప్రజావాణి కార్యక్రమానికి నూట ఎనభై తొమ్మిది దరఖాస్తులు వచ్చాయి. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి నాగరాజమ్మ, అన్ని ప్రభుత్వ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నాలుగు అక్టోబర్ నుంచి మనకి ఆ బ్యాంక్ లింకేజ్ ద్వారా ఏదైతే రుణాలు మహిళా సంఘాలు పొందుతున్నాయో, మహిళలు పొందుతున్నారో, శక్తి సంబరాలు అనేటువంటి కార్యక్రమాన్ని మనము ఆ జిల్లా మొత్తంలో తీసుకోబోతున్నాం. సో ఈ రోజు అంటే ఏడు ఎనిమిది ఆర్థిక ఆర్థికేతర ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటిలో చర్చలు అనే కాన్స్టిట్యున్సీ వైజ్ ప్రోగ్రామ్స్ పెట్టి ఈ వడ్డీ లేని రుణాలు, బ్యాంక్ లింకేజ్, ఇతరాది ఏదైతే మనం మహిళా సంఘాలకు ఇవ్వడం జరిగిందో, మహిళా సభ్యురాలకు ఇవ్వడం జరిగిందో, బిఎఫ్సి కూడా మీటింగ్ జరిగింది. జేడీఎస్ వాళ్ళు కూడా వెళ్ళారు మేడం, ఓబీసీ. సో ఇది.
వైజ్ ఎవరైతే స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారో మీరు ఫాలో అప్ చేసుకోవాలి. ఎందుకంటే వడ్డీ లేని రుణాలకు సంబంధించి మనకి మినిస్టర్ గారి ప్రోగ్రామ్స్ మనకి ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. ఫర్దర్గా గైడ్ లైన్స్ కూడా ఇస్తారు. మీన్ వైల్ మీరు మండల స్పెషల్ ఆఫీసర్ కాబట్టి ఈ మండల సమాఖ్య మీటింగ్స్ ఏదైతే షెడ్యూల్ చేశారో జరుగుతున్నా లేదా మీరు అటెండ్ అవ్వాలి. అలాగనే మండల లెవెల్లో వారు డిస్ట్రిబ్యూషన్ అనేది కాన్స్టిట్యున్సీ లెవెల్లో జరుగుతుంది కాబట్టి వడ్డీ లేని రుణాలకు సంబంధించి ఆ ప్రోగ్రామ్ ప్రకారం మనకి షెడ్యూల్ ఏంటో తీశారని కాన్స్టిట్యున్సీ వైజ్ మండల వైజ్ స్పెషల్ ఆఫీసర్స్ అందరూ కూడా నోట్స్ రెడీ చేసి కన్సర్న్ ఆర్డీఓకి హ్యాండ్ ఓవర్ చేయాలి. సో మీరు ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసేటప్పుడు ఆర్డీఓ గారు మెయిన్ రోల్ కాబట్టి ఆర్డీఓ గారికి మీరు చేయాల్సింది.
Uploaded also, ma'am.
మరి